మన కొత్త భారతీయ న్యాయ సంహితలో భలే ఆసక్తికరమైన సెక్షన్ ఒకటుంది తెలుసా? అంటే మనమిక్కడ ఇండియాలో ఉంటూనే సరిహద్దులు దాటి వేరే దేశాల్లో నేరాలు చేయించవచ్చట. వింటుంటేనే ఏదో థ్రిల్లర్ సినిమా స్టోరీలా ఉంది కదూ. అసలు ఈ సెక్షన్ ఏంటి, ఇది ఎలా పనిచేస్తుందో ఇప్పుడు వివరంగా చూద్దాం. సరే, ఒక సూటి ప్రశ్నతో మొదలు పెడదాం. ఒక వ్యక్తి ఇండియాలో తన ఇంట్లో హాయిగా కూర్చొని అమెరికాలోనో లండన్లోనో ఒక నేరం జరిగేలా చేయగలడా? అంటే రిమోట్ కంట్రోల్తో క్రైమ్ చేసినట్టు అనమాట. వినడానికి అసాధ్యమనిపిస్తోంది కదా? కాని మన చట్టం దీనికి ఏమని సమాధానం చెప్తుందో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఆ ప్రశ్నకు సమాధానం ఖచ్చితంగా అవును అనే. మీరు ఇండియాలో ఉండి విదేశంలో ఒక నేరం చేయిస్తే మన చట్టం దాన్ని ఇక్కడే మన దేశంలోనే జరిగిన నేరంగా చూస్తుంది. ఇది చాలా చాలా పవర్ఫుల్ నిబంధన. అంటే అర్థమేంటంటే దేశాల మధ్య ఉన్న సరిహద్దులు నేరం చేసిన వాళ్లని కాపాడే కవచాలు కాదనమాట. చట్టం నుంచి తప్పించుకోవడానికి అవి అడ్డుగోడలు కాదు. సరిగ్గా ఈ పాయింట్ మీదే సెక్షన్ ఫార్టీ సెవెన్ మొత్తం ఆధారపడి ఉంటుంది. సరే, అసలు చట్టం దీన్ని ఎలా చూస్తోంది? ఆ భారతీయ న్యాయ సంహిత అంటే BNS లోని సెక్షన్ ఫార్టీ సెవెన్ లోతుల్లోకి వెళ్ళి ఒకసారి చూద్దాం. చట్టం ఏం చెప్తోందంటే, ఎవరైనా సరే ఇండియాలో ఉండి దేశం బయట ఒకరిని ఏదైనా పని చేయమని ప్రోత్సహించినా లేదా సహాయం చేసినా వాళ్లని ప్రేరేపకుడు అంటే ఇంగ్లీష్లో అబెటర్ అంటారు. అయితే ఇక్కడో చిన్న ట్విస్ట్ ఉంది. వాళ్ళు చెయ్యమని చెప్పిన ఆ పని ఒకవేళ మన ఇండియాలో జరిగితే అది నేరం కింద లెక్కలోకి రావాలి. అప్పుడే ఈ సెక్షన్ వర్తిస్తుంది. అంటే ఈ సెక్షన్ ఫార్టీ సెవెన్ అప్లై అవ్వాలంటే మూడు కండిషన్లు ఖచ్చితంగా మీట్ అవ్వాలి. అవి తప్పనిసరి. ఫస్ట్, నేరం చేయమని చెప్పిన వ్యక్తి ఇండియాలో ఉండాలి. సెకండ్, ఆ నేరం ఇండియా బయట జరగాలి. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, ఆ చేసిన పని మన ఇండియన్ చట్టాల ప్రకారం ఒక నేరమై ఉండాలి. ఈ మూడింటిలో ఒక్కటి మిస్ అయినా సరే ఈ సెక్షన్ కింద కేసు నిలబడదు. ఇక్కడే అసలు విషయముంది. లాజికేంటో చూడండి. చట్టం దృష్టిలో ఆ నేరం ఎక్కడ జరిగిందన్నది కాదు ముఖ్యం, దానికి కారణమైన ఆలోచన ఎక్కడ పుట్టింది, ఆ ఆదేశం ఎక్కడ్నుంచి వెళ్ళింది అన్నదే ముఖ్యం. అంటే నేరానికి బీజం పడింది ఇండియాలో కాబట్టి ఆ నేరం మనదేశంలోనే మొదలైనట్టు లెక్క. సరే, ఇదంతా థియరీలా ఉంది కదా. దీన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవటానికి ఒక ప్రాక్టికల్ ఉదాహరణ చూద్దాం. అప్పుడు మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఒక సీన్ ఊహించుకుందాం.
ఏ అనే వ్యక్తి ఇండియాలో ఉన్నాడు, బి అనే వ్యక్తి ఫారెన్లో ఉన్నాడు. అతనొక విదేశీయుడు. ఇప్పుడు ఇండియాలో ఉన్న ఏ ఆ ఫారెన్లో ఉన్న బీకి ఒక మర్డర్ చేయమని చెప్తాడు. మరి ఈ కేసులో తీర్పేంటో తెలుసా? చాలా సింపుల్ అండ్ క్లియర్. ఆ హత్య జరిగింది వేరే దేశంలో అయినా, చేసింది విదేశీయుడైనా అవేవీ లెక్కలోకి రావు. ఆ హత్యకు ప్రేరణ, ఆ ఆర్డర్ వెళ్ళింది ఇండియా నుండి. కాబట్టి ఏ మన భారత చట్టం ప్రకారం హత్యకు ప్రేరేపించినందుకు పూర్తి దోషి. అంతే. ఈ కాన్సెప్ట్ని ఇంకా సింపుల్గా మనకు బాగా గుర్తుండిపోయేలా అర్థం చేసుకోవడానికి ఇద్దరి మధ్య జరిగిన ఒక చిన్న సంభాషణ చూద్దాం. ఇక్కడ రామయ్య మనందరిలో చాలామందికి వచ్చే ఒక కామన్ డౌట్ని అడుగుతున్నాడు. అరే సురేష్, నేనేమో ఇక్కడున్నాను, పనేమో ఎక్కడో ఫారిన్లో జరిగింది, నాకేంటి సంబంధం అని అంటున్నాడు. ఇది సహజంగా వచ్చే సందేహమే కదా? అప్పుడు సురేష్ చెప్పిన సమాధానం చూడండి. చాలా సింపుల్, కాని ఎంత పవర్ఫుల్గా ఉందో. నువ్వు మాట్లాడిన మాటలు ఇక్కడే పుట్టాయి రామయ్య. అబ్బా, ఒక్క వాక్యంలో మొత్తం సెక్షన్ సారాంశం చెప్పేశాడు. అంటే నేరానికి మూలం, దాని పుట్టుక ఇక్కడే. సురేష్ ఇంకా క్లియర్గా చెప్తున్నాడు, నువ్వు ఫోన్లో ఆర్డర్ ఇచ్చావు, అదే సెక్షన్ ఫార్టీ సెవెన్ అని. అంటే ఒక చిన్న ఫోన్ కాల్, అవును, ఒక్క ఫోన్ కాల్ కూడా మనల్ని ఈ చట్టం కింద దోషిగా నిలబెట్టగలదు. ఓకే, ఈ చట్టం చుట్టూ ఉన్న కొన్ని అపోహల్ని, వాస్తవాల్ని పక్కపక్కన పెట్టి చూద్దాం. అప్పుడు మనకు ఇంకా క్లారిటీ వస్తుంది. చూడండి, మొదటి అపోహ, క్రైమ్ జరిగింది ఫారిన్లో కదా అంటారు. కాని వాస్తవమేంటి? దానికి పురిగొల్పింది, ఆ ప్రేరణ ఇచ్చింది మన భారత గడ్డమీద. రెండో అపోహ, ఆ పని చేసింది విదేశీయుడు కదా అంటారు. కాని చట్టం చూసేది ప్రేరేపకుడ్నే, అంటే మనవాడినే. ఇక మూడోది, నేనసలక్కడ ఫిజికల్గా లేనేలేను అంటారు. కాని ప్రేరేపణకు మీరక్కడ ఉండాల్సిన పనేలేదు. మీ మాటలు, మీ మెసేజ్లు వెళ్తే చాలు. బానే ఉంది, కాని పోలీసులు, కోర్టులు ఇలాంటి కేసుల్ని ప్రాక్టికల్గా ఎలా ప్రూవ్ చేస్తారు? వేరే దేశంలో జరిగిన నేరానికి ఇక్కడున్న వ్యక్తికి లింక్ ఎలా పెడతారు? వాళ్లకు ఆధారాలెలా దొరుకుతాయి? చూద్దాం. ఇక్కడే టెక్నాలజీ రంగంలోకొస్తుంది. ఈ రోజుల్లో అన్నిటికీ డిజిటల్ ఫుట్ప్రింట్స్ ఉంటున్నాయి. పోలీసులు దేనిమీద ఆధారపడతారంటే call records, call logs, emails, WhatsApp chats, డబ్బులు పంపిన ట్రాన్సాక్షన్లు, ఇవన్నీ బలమైన ఆధారాలు. ఈ డిజిటల్ సాక్ష్యాలు ఇండియాలో ఉన్న వ్యక్తిని, విదేశంలో జరిగిన నేరాన్ని కలిపే ఒక బలమైన గొలుసులా పనిచేస్తాయి. ఈ డిజిటల్ జాడవల్లే నేరానికి సంబంధించిన ఆలోచన ఇండియాలోనే పుట్టిందని నిరూపించొచ్చు. ఒక్కసారి అది ప్రూవ్ అయితే చాలు, మన ఇండియన్ కోర్టులకు ఆ కేసుని విచారించే అధికారం, అంటే జ్యూరిస్డిక్షన్ వచ్చేస్తుంది. అందుకే అంటారు, ఈ డిజిటల్ యుగంలో దాక్కోవడం దాదాపు అసాధ్యం. సరే, ఇప్పటిదాకా మనం చూసిందంతా ఒక్క మాటలో చెప్పాలంటే ఈ కథలోని నీతి ఏంటి?
మళ్ళీ మన సురేష్ మాటల్లోనే చెప్పాలి, రామయ్య, చట్టం సరిహద్దులు దాటగలదు. ఈ ఒక్క వాక్యంలోనే మొత్తం సెక్షన్ forty seven సారాంశం ఇమిడి ఉంది. అప్పుడు కూడా రామయ్యకు ఇంకా ఓ చిన్న అనుమానం. అంత దూరం ఉన్నా సరేనా అని అడుగుతాడు. ఇది మనలో చాలా మందికి వస్తుంది. దానికి సురేష్ చెప్పిన చివరి మాట వినండి, చాలా లోతైన అర్థముంది. పాపం దూరంగా ఉండదు. భౌగోళికంగా ఎంత దూరంలో ఉన్నా మనం చేసిన పనికి బాధ్యత మనల్ని వదిలిపెట్టదు, చట్టపరంగా, నైతికంగా కూడా. చివరిగా ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. చట్టం సరిహద్దులు దాటగలదని మనకు తెలిసింది. మరి మన ఆలోచనలు, మన మాటల వల్ల పుట్టే పర్యవసానాల నుండి, ఆ బాధ్యత అనే సరిహద్దు నుండి మనం తప్పించుకోగలమా? ఆలోచించండి.